హిమాలయాల్లో రాగాది దేవతల ముందు పరమశివుని సంగీత కచేరీ ప్రారంభమైంది. బ్రహ్మాది దేవతలు అందరూ వచ్చారు. పరమశివుని గానంలో 72 మేళకర్తలు వాటి జన్య రాగాలు జవజీవాలు సంతరించుకున్నాయి. స్వర సంచారం చేస్తున్నాయి. వాటి మహిమ వల్ల రాగాది దేవతల లోపాలు చక్కబడి వారి వారి లోకాలకు వెళ్ళిపోతున్నారు. పరమశివుని గాంధర్వ గానానికి శ్రీ మహావిష్ణువు ఆనంద రసమయ లోకాల్లో విహరిస్తూ పరవశించాడు. ఆయన హృదయానందమే జలరూపం ధరించి శ్రీహరి కుడికాలి బొటనవేలు నుండి బయటకు ప్రవహించింది. అది గమనించిన బ్రహ్మదేవుడు ఆ పవిత్ర జలాన్ని తన సువర్ణ కలశంలో భద్రపరిచాడు. అలా విష్ణు పాదోద్భవంగా గంగ జన్మించింది. శ్రీ మహావిష్ణువు వామనావతారాన్ని ధరించి త్రివిక్రముడై ఒక పాదంతో భూమిని, మరొక పాదంతో ఊర్ధ్వలోకాలను కొలిచే సమయంలో ఆ విష్ణుపాదాన్ని తన కమండలంలో భద్రపరిచిన గంగాజలంతో అభిషేకించాడు బ్రహ్మదేవుడు. ఆ అభిషేక జలమే దివిజ గంగగా అవతరించి స్వర్గలోకంలో ప్రవహించే పావన నదీమె తల్లి మందాకినిగా మారింది. ఆ నదే తర్వాత కపిల మహర్షి కోపానికి దగ్ధం అయిన సగర కుమారులకు ముక్తి ప్రసాదించటం కోసం భగీరథుని తపః ఫలితంగా భూలోకానికి దిగివచ్చింది. భాగీరథి అయ్యింది. ఆ సమయంలోనే భూమికి ఆకాశానికి మధ్యలో శివుడు తన జటాజూటంతో తలపై బంధించాడు. తరువాత చిన్నగా గంగను వదిలాడు. అక్కడి నుంచి ముందుగా హిమాలయాలలోని గంగోత్రిలో ప్రభవించి భగీరథుని వెంట వెళ్ళింది. దారిలో జుహ్ను మహర్షి ఆశ్రమాన్ని తడిపితే ఆయన మొత్తం గంగను తాగేశాడు. భగీరథుడి ప్రార్థనపై మరలా జుహ్ను మహర్షి కుమార్తెగా గంగా ఆవిర్భవించింది. అందుకే జాహ్నవి అయ్యింది. అలకనందగా పావన జీవన వాహినిగా ప్రవహించింది. పాతాళానికి చేరుకుని సగర కుమారుల భస్మరాశుల మీదుగా ప్రవహించింది. వారికి ముక్తిని కలిగించింది.